హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పప్పుల బజ్జీలు. పెసరపప్పు సపరేట్గా, శనగపప్పు సపరేట్గా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇలా మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. పసుపు, జీలకర్ర, ఎల్లిపాయ, ధనియాలు, మిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అల్లం పేస్ట్ మామూలుగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. కొద్ది కొత్తిమీర వేసుకోవాలండి. మనం మిగిలించుకున్న పప్పులు కూడా వేసి కలుపుకోవాలి.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
నువ్వులు ఒక స్పూను, కొద్ది బియ్యం పిండి ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలపాలండి. ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. పప్పుల బజ్జీలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.